Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. నిన్న ఆరుగురు ఇజ్రాయలీ బందీలను హమాస్ తీవ్రవాదులు గాజాలో రాఫాలో అతి కిరాతకంగా టన్నెల్స్లలో హత్య చేసినారు. హత్య చేసిన తర్వాత ఈరోజు ఇజ్రాయెల్ అట్టుడికిపోతుంది. ఎందుకు అట్టుడికిపోతుందంటే ఇజ్రాయెల్ నెతన్యాహు వారిని విడిపించుకోలేదు అనేటువంటి కోపముతో లెఫ్ట్ వింగర్స్ ఇక్కడ ధర్నాలు చేస్తున్నారు. తల్లిదండ్రులను ప్రేరేపించి ఆ ఫైట్ చేస్తున్నారు. తల్లిదండ్రులు వాళ్ళు పోయిన బాధలు వాళ్ళు ఉన్నారు, కానీ బేసికల్గా ఇక్కడ పాలిటిక్స్ కూడా టర్న్ అవుతుందన్నమాట ఇజ్రాయెల్లో. సో ఈరోజు మేజర్ సిటీస్లలో ఆ ఇంపాక్ట్ అనేది కొంచెం కనిపిస్తుంటుంది. తెలవీవ్లోనైతే కొంచెం ఎక్కువ కనిపిస్తుంది. ఏదైనా కానీ దీని వెనక ఏంటంటే చాలామంది కొన్ని బలమైనటువంటి శక్తులు ఈ యొక్క ప్రభుత్వాన్ని పడేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే ఈ యొక్క నింద అంతా కూడా నెతన్యాహు మీద వేయడానికి, హమాస్ను కొంచెం ప్రొటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో ఈ లెఫ్ట్ వింగర్స్, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ దీనికి కూడా ఆజ్యం పోస్తూ ఉన్నారనమాట. అయితే ఏదేమైనా కానీ ఈ యొక్క యాక్టివిటీస్లోన లేకపోతే ఏదైతే ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయో, ఈ స్ట్రైక్స్ కానీ, ఈ గందరగోళం కానీ, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైతే ఈ గందరగోళాన్ని సృష్టిస్తున్నారో, ఈ గందరగోళం అంతా చేసేది ఎందుకంటే నెతన్యాహు ఉంటే ఈ కంట్రీ కానీ లేకపోతే ఈ గవర్నమెంట్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎన్ని దేశాలు వస్తున్నాయి. ఇప్పుడు ఇజ్రాయెల్ గాజాలో రాఫాలో మాత్రమే యుద్ధం చేయట్లేదు, అదేవిధంగా లెబనాన్లో యుద్ధం చేయట్లేదు, సిరియాలోన, అది మాత్రమే కాదు ఇరాన్లోన, ఇరాక్లోన కూడా దాడులు జరుపుతున్నది, హుతీస్ పైన కూడా దాడులు జరుపుతున్నది ఇజ్రాయెల్. ఇన్ని ఫ్రంట్స్ పైన వాళ్ళు దాడులు జరుపుతున్నప్పుడు ఇప్పుడు లోకల్లో గవర్నమెంట్ అనేది స్ట్రాంగ్గా లేకపోతే ఇవేవి చేయలేదు, ఇజ్రాయెల్కి చాలా కష్టంగా మారుతుంది అన్నమాట. కాబట్టి బయట నుంచి చాలా శక్తులు ఇజ్రాయెల్లోకి చొరబడి ఈ యొక్క ప్రభుత్వాన్ని వీకెన్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. అయితే అది మాత్రమే కాదు కానీ ఇంటర్నేషనల్ మీడియా ఎలాగ రెస్పాండ్ అవుతుందో కూడా మీరు చూడొచ్చు. ఈరోజు సిఎన్ఎన్ లేకపోతే గార్డియన్ లాంటి న్యూస్ పేపర్స్ నిన్న జరిగినటువంటి హత్యలను వాళ్ళు మర్డర్గాను లేకపోతే తీవ్రవాదులు చంపినట్టుగా చెప్పలేదు, కానీ ఒక అమెరికన్ సిటిజన్ చనిపోయినప్పుడు చనిపోయాడని మాత్రము పేపర్లలో ప్రచురించినాయి. అంటే ఈ ప్రపంచంలో న్యాయం అనేది లేకుండా పోయింది. ఇక్కడ బందీలు ఉన్నారు, ఎంతమంది బందీలను హత్యలు చేస్తే నిజంగా ఏమీ చూపించట్లేదు. అరే అక్కడ గాజాలో అమాయకులు చనిపోతున్నారు అంటే అమాయకులు ఎవరు మీరు నాకు చెప్పాలి. ఈరోజు నేను ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు అనుకుంటాను, ఒక 2 వారాల క్రితము 3 వారాల క్రితము ఒక వీడియో చేశారు. నాకు నిన్నగాక మొన్న ఒక సజెషన్ చూపిస్తే నేను చూశాను ఆ వీడియో.
దాంట్లో వారు ఎంత అన్యాయంగా అనాలిసిస్ చేస్తున్నారంటే వారికి మిడిల్ ఈస్ట్ పైన అవగాహన ఉందో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. నాకు ఏ అవగాహన ఉన్నట్లు అయితే కనపడలేదు. ఇజ్రాయెల్ పైన ప్రత్యేకంగా హమాస్ పైన, ఈ హమాస్ ఆర్గనైజేషన్ పైన వారికి అవగాహన శూన్యమని ఆ యొక్క వీడియోలో నాకు అర్థమైంది. ఎందుకంటే వారు అంటున్నది ఏంటంటే, ఇప్పుడు ఇజ్రాయెల్ సిచ్యువేషన్ని ఇటు భారతదేశంతో పాకిస్తాన్తో పోల్చినాడు. ఇజ్రాయెల్ మారణ హోమం చేస్తున్నది, 40,000 మందిని చంపినది అంటున్నాడు. 40,000 మంది అని ఎవరిచ్చినారు ఆ నెంబర్స్? ఇజ్రాయెల్ ఏమన్నా డిక్లేర్ చేసుకుందా? హమాస్ తీవ్రవాదులు చెప్తున్నారు కదా. ఈ 40,000 నెంబర్స్ చాలా నెలల క్రితం ఇచ్చిండ్రు. అంటే ఆ 40,000 అట్లాగనే కంటిన్యూ అవుతున్నది. నోటికి ఎంత నెంబర్ వస్తే అంత నెంబర్ ఇవ్వడం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి, చిన్నపిల్లలు చనిపోతున్నారు. ఇప్పుడు భారతదేశం కూడా పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ చేసినది, దాడులు చేసినది. అలాంటప్పుడు తీవ్రవాదుల పైన దాడులు చేసినప్పుడు ఏ రోజు కూడా ఒక కామన్ సివిలియన్కి ఏ హాని కలగలేదు అని చెప్తున్నాడు. ఇక్కడ నాగేశ్వరరావు గారు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, ఇది మీకే, మీకు ఇక్కడ పరిస్థితులు అర్థం కావు, మీకు తెలియదు. ఎక్కడునో హమాస్ను హూముస్ అని చెప్పినట్టు కాదు. హమాస్ అంటే ఇది ఒక తీవ్రవాద సంస్థ. ఈ తీవ్రవాద సంస్థ ఎక్కడుండి ఫంక్షన్ అవుతున్నది? చిల్డ్రన్ స్కూల్లో నుంచి, చిల్డ్రన్ హాస్పిటల్లో నుంచి, యుఎన్ సెంటర్స్లో నుంచి, స్కూల్లో నుంచి, ఇండ్లల్లో నుంచి, ఆడపిల్లల బెడ్రూమ్లో నుంచి, చిన్నపిల్లల ప్లే గ్రౌండ్స్లో నుంచి ఫంక్షన్ అవుతుంది. మీకు మచ్చుకు నేను ఒక 2 వీడియోలు ఇప్పుడు యాడ్ చేస్తున్నాను, చూడండి. ఒక హమాసు కరుడు కట్టినటువంటి తీవ్రవాది 1000 మందిని లేకపోతే 100 మందిని చంపినటువంటి తీవ్రవాది, ఇంతమందిని చంపినటువంటి తీవ్రవాదులు బయటికి రావాలంటే 100 మంది చిన్నపిల్లలు లేనిది బయటికి రారు. 100 మంది చిన్నపిల్లలు లేనిది బయటికి రాడు. ఆడవాళ్ళు లేనిది వీళ్ళు బయటికి రారు. ఇప్పుడు ఆడవాళ్ళకు తెలియదా? ఆ కుటుంబాలకు తెలియదా? ఈ చిన్న పిల్లల్ని పంపకూడదు, ఈ తీవ్రవాదుల వెంబడి పంపకూడదు అని అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళకు తెలియదా? లేకపోతే వాళ్ళ అమ్మా నాయనకు తెలియదా? లేకపోతే ఆ పిల్లగాడు కూడా ఇప్పుడు 8 సంవత్సరాల పిల్లలు దాదాపుగా ఈ తీవ్రవాదులు ఎమ్మటి ఉంటారు. 50 మంది తీవ్రవాదులు ఉంటే దాంట్లో 500 మంది చిన్న పిల్లలను వీళ్ళు అల్లాహు అక్బర్ అనుకుంటా బయటికి వెళ్తారు. ఇప్పుడు అలాంటప్పుడు ఇజ్రాయెల్ ఎలాగా హ్యాండిల్ చేయాలి? ఇజ్రాయెల్ ప్రతిసారి కూడా వార్న్ చేస్తుంది, మీరు ఈ తీవ్రవాదులకు స్థానం కల్పించకండి, ఎవరన్నా ఉంటే చెప్పండి, మీ ఇంట్లో వీరిని దాచిపెట్టుకున్నట్లయితే, మీ ఇంట్లో టన్నల్స్ ఉన్నట్లయితే మేము బాంబులు వేస్తాము, మీరు వెళ్ళిపోండి అని హెచ్చరిస్తుంది ఇజ్రాయెల్. చంపిన తర్వాత అల్లాహు అక్బర్ చచ్చిపోయినారు చూసినారా, చిన్నపిల్లల్ని చచ్చిపోయినారు చూసినారా అని తీవ్రవాదులను చూపించారు, కానీ చిన్నపిల్లల్ని లేపి చూపిస్తారు. దీని వెనుక వాళ్ళ స్ట్రాటజీ కాదా? అనేక సంవత్సరాల నుంచి ఇది జరుగుతున్నటువంటి స్ట్రాటజీ కాదా? ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, మీరు ఈ వీడియో చూస్తారు. చూసిన తర్వాత నా పేరు Srikanth Nakirekanti, నేను ఇజ్రాయెల్లో ఉంటాను, నేను కూడా జర్నలిజం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను.
మీకు నేను బహుశా తెలియకపోవచ్చు, కానీ ఈ వీడియో తర్వాత మీరు నన్ను చూస్తారు. సో బేసికల్గా మీకు ఇజ్రాయెల్ పట్ల అవగాహన శూన్యము, ఎందుకంటే మీ మాటల్లో నేను గమనించాను. అయితే హమాస్ కరుడు గట్టినటువంటి తీవ్రవాదులు ఆడవారి వెనక, చిన్నపిల్లల వెనక ఉండి మాత్రమే చేస్తున్నారు. ఈ ఆడవాళ్ళు, కుటుంబాలు, నా బిడ్డ షహీద్ అయిపోతున్నాడు, చనిపోతున్నాడు, ఇది పవిత్ర యుద్ధంలో మా బిడ్డను బలిస్తున్నాం అంటున్నారు. ఎట్లాగూ చచ్చిపోతానికే వస్తున్నారు, చనిపోయినాక మళ్ళీ బాధపడేది ఏంది? ఇజ్రాయలీలు అట్లా కోరుకోరు. ఇజ్రాయలీలు ప్రాణాలు పెడతారు. ప్రాణాలు పెట్టి అక్కడ ఉన్నటువంటి గాజా పిల్లల్ని కాపాడినారు, అనేక మందిని, కొన్ని వేల మందిని కాపాడినారు. తీవ్రవాదుల పిల్లలను కూడా కాపాడినారు. ఇప్పుడు తీవ్రవాదుల పిల్లలైనా కానీ చిన్నపిల్లడు కనిపిస్తే నేను హగ్ చేసుకొని ఆ పిల్లగాన్ని కూడా ముద్దు పెడతానండి. ఆ హార్ట్ నాకున్నది. కాకపోతే తీవ్రవాదులు వాళ్ళను వాడుకుంటున్నటువంటి విధానం మీకు అర్థం కావట్లేదు. కొన్నిసార్లు నేను చాలా కఠినంగా నేను మాట్లాడినట్టు కనిపిస్తుండొచ్చు, కానీ నాకు కూడా మనసు ఉంటుంది, అరే పిల్లలు పసిపిల్లలు అనిపిస్తుంది. కానీ ఆ పసిపిల్లలను వాడుకుంటున్నది ఎవరంటే హమాస్ తీవ్రవాదులు. ముస్లిమ్స్ కూడా మీరు గుడ్డిగా హమాస్కు సపోర్ట్ చేసి వాళ్ళు రెసిస్టెన్స్ అంటున్నారు, ఏదో చేస్తున్నారు. మన హమాస్ను అక్కడ ఉన్నటువంటి పాలస్తీనా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు తిడుతున్నారు, తిడితే వాళ్ళని చంపేసినారు, రోడ్డు మీద పడేసినారు, ఒక్కడు నోరు తెరవాడు. నా షఫీను ఆయన పేరు ఏం పేరు ఆయన అంటున్నాడు, ఈ యుద్ధము ఎప్పుడు ఆగిపోతుందో, ఈ చిన్నపిల్లలు ఎప్పుడు చావడం ఆగిపోతుందో ఆ దేవునికే తెలుసు, ఇజ్రాయెల్ ఎప్పుడు ఆపుతుందో అంటుంది. ఇజ్రాయెల్ ఎప్పుడు ఆపేది ఏంటి ఈ యుద్ధము? ఇప్పుడు ఇంతమందిని మీరు బందీలుగా తీసుకెళ్ళినారు, ఆ బందీలను వదిలిపెట్టండి, రేపు యుద్ధం ఉండదు కదా. 20 సార్లు యుద్ధం ఆగడానికి అవకాశం ఉన్నా కానీ, నెగోసియేషన్ చేసుకోవడానికి అవకాశం ఉన్నా కానీ, టేబుల్ మీదకి వచ్చినటువంటి డీల్ను హమాస్ రిజెక్ట్ చేసింది. ఎందుకు రిజెక్ట్ చేసింది? వాళ్ళు అడుగుతున్నది ఏందో తెలుసా? వాళ్ళు అడుగుతున్నది సిన్వర్ను చంపకుండా ఉండాలంట. వాడైతే పాలస్తీన్లను చావడానికి పిలుపునిస్తాడు, అనేక మందిని హ్యూమన్ బాంబులుగా మారమని పిలుపునిస్తాడు. వాడికి గ్యారంటీ ఇవ్వాలంట, వాడిని చంపకుండా ఉండాలని గ్యారంటీ ఇజ్రాయెల్ ఇవ్వాలంట. అలాంటివి చాలా అడుగుతున్నాడు. ఇప్పుడు రాఫాలో అక్కడి నుంచి పూర్తిగా బయటికి రావాలంట. ఎట్లాగ వస్తారండి? అన్ని టన్నల్స్ పెట్టుకుని ఎట్లాగ బయటికి వస్తారు? తిరిగి మీరు బయటికి వస్తే రేపు రాగానే అందరిని చంపుతామనా? అలాంటివి చేయరు. కాకపోతే మీరు అక్కడ ఉన్నటువంటి బందీలందరినీ వదిలేయండి, ఏమంటే యుద్ధం ఆగిపోతుంది. నాగేశ్వరరావు గారు, మీరు తెలుగు ప్రజలకు ఇలాంటివి కమ్యూనికేట్ చేయాలి. ముందు వాళ్ళు బందీలను చేస్తే ఎమ్మటే ఇజ్రాయెల్ ఆపేస్తుంది కదా, అది కూడా చెక్ చేయొచ్చు కదా. నిన్న బైడెన్ అమెరికన్ సిటిజన్ని చంపేసిన తర్వాత బైడెన్ కూడా ఆ ప్రెషర్ అనేది తెలిసింది. అటు ఈజిప్ట్కి ఇన్ఫార్మ్ చేసినారు, ఖతార్కి ఇన్ఫార్మ్ చేసినారు. హమాస్కి ఇప్పుడు ఉన్నటువంటిది లాస్ట్ ఛాన్స్.
ఇది ఒకవేళ నెగోసియేషన్కి ఒప్పుకుంటే, ఈ డీల్కి ఒప్పుకుంటే ఒప్పుకోవాలి, లేకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని బైడెన్ కూడా హెచ్చరించినాడు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఆ గాజాలో మాత్రమే హ్యాండిల్ చేయట్లేదు, కానీ వెస్ట్ బ్యాంక్లో కూడా, రమాలాలో కూడా ఈరోజు చాలా దారుణంగా ఇజ్రాయెల్ హ్యాండిల్ చేయబోతుంది. వెస్ట్ బ్యాంక్లో కూడా ఇజ్రాయెల్ హ్యాండిల్ చేస్తుంది. తుకారంలో ఆల్రెడీ హ్యాండిల్ చేస్తున్నది. వీరికి సరైన సమాధానం చెప్తున్నది. అక్కడ కూడా కొన్ని వేల మంది తీవ్రవాదులు ఉన్నారు. ఈ తీవ్రవాదులు అందరూ ఎవరు? ఎవరైతే ఈ యొక్క ఐడియాలజీని నెత్తికెక్కించుకున్నారో వాళ్ళే ప్రతి ఇంట్లోకి వెళ్ళి గన్నులు తీసుకొని వెళ్తున్నారు. అవును, చాలా కష్టమే ఈ యుద్ధం చేయడం. ఎందుకు కష్టం అంటే, కామన్ సివిలియన్ అని ఎవరైతే చెప్పుకుంటున్నారో, పసిపిల్లలని ఎవరైతే చెప్పబడుతున్నారో, 13, 14 సంవత్సరాల పిల్లలే ఈరోజు యుద్ధాలు చేసేది, గన్నులు పట్టుకొని వందల మందిని చంపుతున్నది. కాబట్టి ఇజ్రాయెల్కి ఇది కష్టతరంగా మారినది. లేకపోతే ఫలానా చోట తీవ్రవాదులు ఉంటారని చెప్పండి, లెబనాన్లో ఫలానా చోట తీవ్రవాదులు ఉంటున్నారు అని తెలిసి ఈరోజు ఇజ్రాయెల్ దాడి చేస్తే దెబ్బకు భయపడి తిరిగి దాడి చేయలేకపోతున్నారు. ఇరాన్ ఇక మేము దాడి చేస్తామంటున్నారు, కానీ చేయలేకపోతున్నారు. వాళ్ళకి అంత శక్తి కూడా లేదని అర్థమైంది. చేస్తుండొచ్చు, భవిష్యత్తులో చేస్తారు. కానీ దాన్ని కూడా ఇజ్రాయెల్ ఎంత సమర్థవంతంగా ఎదుర్కొంటుందో మీకు అర్థమవుతుంది. ఈరోజు మీడియా అనేది చాలా పక్షపాత ధోరణితో మాట్లాడుతున్నది. అలాగే ఎవరు మాట్లాడినా కానీ డెఫినెట్గా ఖండిస్తాను. ఏంటంటే ఈరోజు నేను ఇజ్రాయెల్ గురించి అప్డేట్స్ ఇవ్వడానికి ముఖ్యమైనటువంటి రీజను, ఇలాగ తప్పుడు ఇన్ఫర్మేషన్స్ ఇస్తున్నారు అనేటువంటి కారణంతో నేను ఈ వీడియోలు చేస్తున్నాను. ఏదేమైనా కానీ thank you so much for watching. May God bless you all.